హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి 6, 7, 8 తారీఖులలో వృశ్చిక రాశి వారికి 12 సంవత్సరాల శత్రువు బయటపడబోతున్నారు. వృశ్చిక రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి, లేదంటే నష్టపోతారు. వృశ్చిక రాశి వారు తప్పకుండా ఈ వీడియోను చూసి అలాగే మీ శత్రువుతో ఎలా ఉండాలో తెలుసుకోండి, ఎలా జాగ్రత్త పడాలో కూడా తెలుసుకోండి. అలాగే వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వృశ్చిక రాశి వారి గురించి ఎప్పుడు పూర్తి వివరాలను తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎలాంటి వ్యక్తిత్వంతో ఉంటారు అంటే, ఈ రాశికి చెందిన వారు చాలా మంచి వ్యక్తులు, కానీ వీరికి కష్టాలు అధికంగా ఉంటాయి. నిజానికి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎలా అంటే, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి గొప్ప సహనాన్ని కలిగి ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మీరు వృశ్చిక రాశిలో జన్మించిన వారి వ్యక్తులైతే ఎవరైతే ఉన్నారో వారు ఫలితం అనేది కొద్దిగా ఆలస్యం వచ్చినా సరే కానీ ఫలితం మాత్రం వచ్చి తీరుతుంది. కొద్దిగా కష్టపడితే సరిపోతుంది. అంటే చాలా బాగా చదివి చాలా మంచి రిజల్ట్ ఉండి చాలా మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ వీరికి అంటే కొంచెం సమస్యలో ఇంకా ఉద్యోగం రావటం లేదు, ఎంత ఉత్తీర్ణత ఉన్నాయని తెలివితేటలున్నా అవి ఏమాత్రం పనిచేయటం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో వారు కొద్దిగా కష్టపడాలి. అంటే ఇప్పుడు పడుతున్న దానికంటే కూడా కొద్దిగా ఎక్కువ అనేది పడితే కనుక ఖచ్చితంగా మీరు మంచి స్థాయిలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరులతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. అందరితో కూడా కలిసిపోయేటటువంటి వ్యక్తిత్వం, అందరినీ ప్రేమగా పలకరించేటువంటి వ్యక్తిత్వం. అలాగే వృశ్చిక రాశి వారు చాలా అంటే కొన్నిసార్లు వీరిని చాలా ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది. అంటే సమాజం వీరి యొక్క మనసు కానీ వీరి యొక్క చేసేటువంటి దాన ధర్మాలు కానీ చాలామందికి నచ్చుతూ ఉంటాయి. వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా కూడా పరిగణించబడతారు. ఈరోజు చాలా శాంతియుతంగా గడుస్తూ ఉంటుంది. అంతేకాదు శారీరకంగాను మానసికంగాను శక్తివంతంగానే ఉంటారు. అలానే చేపట్టిన అన్ని పనులు కూడా ఉత్సాహంతో పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. అలానే మాతృ సంబంధమైన ఆర్థిక లబ్ధి ఉండవచ్చు. అంటే మీకు ఆరోగ్యం బాగా ఉంటుంది. మీకు మీ యొక్క తల్లి లేదా తండ్రి వైపు నుండి ఏవైనా డబ్బుకు సంబంధించినటువంటి లాభం అనేది ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆరోగ్యం చాలా బాగా సహకరిస్తుందని చెప్పుకోవచ్చు. ఇష్టదేవత ఆరాధన అనేది మేలు చేస్తుంది.
అలాగే ఈ రాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ కొంతమందికి చాలా సామాన్యంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో సమస్యలు ఇబ్బందులు కలిగిస్తాయి. మీ యొక్క ప్రియమైన వారితో విభేదాలు తలెత్తవచ్చు. కుటుంబ వాతావరణం అనేది అనిశ్చితంగా ఉంటుంది. అలానే ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి కొంతమందికి అలా ఉన్నప్పటికీ కొంతమందికి ఇలా అంటే ఈ రాశిలో జన్మించిన వారికి కొంతమందికి శుభాలు అధికంగా ఉన్నాయి, మరికొంతమందికి అశుభ ఫలితాలు అయితే ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు 12 ఏళ్ల నుండి ఒక శత్రువు ఉన్నారు. కానీ ఆ శత్రువు వీరికి ఇప్పటి వరకు అంతు చిక్కలేరు. కానీ ఇక ఈ యొక్క తేదీలో ఫిబ్రవరి 5, 6, 7 తారీఖులలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా ఆ యొక్క శత్రువు ఎవరో బయటపడబోతున్నారు. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా మీ శత్రువు ఎవరో పసికట్టండి. అయితే మీ ఎదుగుదలను చూసి మీ చుట్టూ ప్రక్కల ఉండేవారు ఓర్చుకోలేకపోతున్నారు. మీరు ఇంత సంపాదిస్తున్నారు, ఇంత ఎత్తుకు ఎదుగుతున్నారు, ఇంత బాగా బ్రతుకుతున్నారు, సమాజంలో ఇంత గొప్ప కీర్తి ప్రతిష్ట ఉంది. వీరి యొక్క మంచితనాన్ని ఎలాగైనా చెడు చేయాలి, సమాజానికి వీరు చెడు వ్యక్తులు అని మనం చూపించాలి అన్నటువంటి వ్యక్తిత్వంతో ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి అంటే ఈ వృశ్చిక రాశి వారిపైన శత్రువులు ఇలా ఉంటారు. వీరిపైన ఎప్పుడు కూడా చెడు పన్నాగాలను పండుతూ ఉంటారు. అయితే వీరు చాలా క్రమశిక్షణతో ఉంటారు, తెలివిబద్ధమైనటువంటి పనులను చేస్తారు. దానితో పాటు వీరి యొక్క తెలివిని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. తెలివితేటలతో వీరు కొన్నిసార్లు అతి సులువుగా విజయాలను సాధిస్తారు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించుకొని చాలా సులువుగా వీరు అంటే విజయాలను సాధిస్తారు. అలాగే వీరి యొక్క జాతక రీత్యా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం అనుకూలంగా ఉంది. అయితే మీరు ఖచ్చితంగా ఏదైనా నూతనమైనటువంటి పనిని మొదలు పెడితే మాత్రం, నూతనమైనటువంటి పనిని మొదలు పెట్టాలి అంటే మాత్రం మీరు కొన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక మంచి చేస్తున్నారు, మంచి సాధించాలని అనుకుంటున్నారు, జీవితంలో ముందంజలో ఉండాలని అనుకుంటున్నారు, అలానే మీరు ఎప్పుడు కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని తపన పడుతున్నారు అనుకోండి, మీరు ఖచ్చితంగా మీ యొక్క ఇతరులతో చెప్పుకోకండి. ఎందుకంటే మీ చుట్టూరా ఉంటూనే మీకు ఎంతోమంది బద్ధ శత్రువులు ఉన్నారు. మీకు మంచి కలిగితే చూసి ఆనందించే వారి కన్నా కూడా మీరు చెడుగా ఉంటే మీకు చెడు కలిగితేనే ఎక్కువ సంతోషపడేటువంటి వ్యక్తులు ఉన్నారు. కనుక మీరు ఎప్పుడైనా సరే ఇతరులతో మీ యొక్క మంచి చెడులను చెప్పుకోవచ్చు. అంటే మీకు నమ్మకం అయినటువంటి వారు నమ్మకస్తులతో మాత్రమే చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీకు మీ యొక్క శత్రువు చాలా చెడు చేస్తూ ఉన్నారు. మీకు తెలియకుండానే దృష్టిని పెట్టడం కానీ, మీరు ఏ పని చేయాలన్నా కానీ అడ్డుకోవడం కానీ, ఆ పనిలో విజయం రాకుండా చేయడం కానీ, ఇలా మీకు శత్రువులు ఏర్పడకుండా ఉండే మీకు అనేక రకాల సమస్యలు తెచ్చిపెడుతున్నారు. 12 సంవత్సరాల నుంచి కూడా మీకు ఈ శత్రువులు మీకు మీ చుట్టూనే ఉంటూ చెడు తలపెడుతూ ఉన్నారు. కాబట్టి వారు మీరు గ్రహించలేకపోతున్నారు. అయితే ఆ శత్రువు ఎవరు, ఏంటి అనేటువంటి విషయాలను తెలుసుకుందాం. అయితే ఆ శత్రువు అనేవారు మీకు కనిపించరు, మీలో ఒకరిలాగానే ఉంటారు కానీ మీకు కనిపించరు. అయితే వారు ఎప్పుడైతే మీరు అంటే వారిని ఎప్పుడైతే మీరు దూరం పెడతారో, వారిని ఎప్పుడైతే మీరు తొలగించకుండా ఎప్పటికైతే పసిగట్టి మీ యొక్క రహస్యాలని వారితో చెప్పడం మానివేస్తారో ఆ మరుక్షణమే మీ యొక్క సమస్యలు అనేటివి తొలగిపోతాయి. ఎప్పుడైతే వారు అంటే వారిని మీరు దూరం పెట్టి మీ యొక్క పనిని మీరు చేసుకుంటూ తెలివిగా ఆలోచించి మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలన్నటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు సాగిపోతారు. అప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో విజయాన్ని పొందుతారు. మీ జీవితంలో తిరుగులేని ఐశ్వర్యం కూడా వస్తుంది. తిరుగులేని రాజయోగం కూడా అంటే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో అత్యంత గొప్ప వ్యక్తులు. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించిన వారు 12 సంవత్సరాల శత్రువుని ఎలా తెలుసుకోవాలి అంటే వారు మీ చుట్టూరా ఉంటూ మీరు కొద్దిగా గమనించుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ఆడవారైనా లేదా మగవారైనా ఏ రంగంలో ఉన్నవారైనా సరే వృశ్చిక రాశి వారు అయితే మీ చుట్టూరా ఉండే వ్యక్తులు మిమ్మల్ని ఎలా పరిశీలిస్తున్నారో, మీ యొక్క చెడుని లేదా మంచిని ఎలా తీసుకుంటున్నారో, మీ నుండి ఎలాంటి విషయాలను పసిగడుతున్నారు, ఎలాంటివి లాగుతూ ఉన్నారో మీరు కొంచెం గమనించాలి. అయితే వారు నేరుగా కాకపోయినా వారు మీ పైన చేసే చెడు పన్నాగం లేదా చెడు కుట్ర ఏదైతే ఉందో అది ఈ సమయంలో కొద్దిగా బయటపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వారు మీ పైన చేసే చెడు ప్రయోగాలు కావచ్చు, చెడు ప్రయత్నాలు కావచ్చు, ఈ సమయంలో బయటపడబోతున్నాయి. ఇక 12 ఏళ్ల నుండి మీకు ఉన్నటువంటి శత్రువు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో చెడు చేస్తూ మీకు పట్టబడిపోతున్నారు. ఇలా వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారికి చెడు చేసేవారు 12 ఏళ్ల శత్రువు బయటపడి మీరు జీవితంలో సంతోషంగా ఉండే రోజులు అనేటివి రాబోతున్నాయి. తెలుసుకున్నారు కదా వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పనుల విజయం రాకుండా చేయడం కానీ ఇలా మీకు శత్రువు ఏర్పడుతూ కుండానే మీకు మీ ముందుకైతే అనవసరంగా అని అలాగే ప్రారంభించిన పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. అలానే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొంతమందికి అలా ఉన్నప్పటికీ కొంతమందికి ఇలా అంటే ఈ రాశిలో జన్మించిన వారికి కొంతమందికి శుభాలు అధికంగా ఉన్నాయి, మరికొంతమందికి అశుభ ఫలితాలు ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి 12 ఏళ్ల నుండి ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు వీరికి ఇప్పటి వరకు అంతు చిక్కలేరు. కానీ ఇక ఈ యొక్క తేదీలో అంటే ఫిబ్రవరి 5, 6, 7 తారీఖులలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా ఆ యొక్క శత్రువులు ఎవరో బయటపడబోతున్నారు. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా మీ శత్రువు ఎవరో పసిగట్టండి. అయితే మీ ఎదుగుదలను చూసి మీ చుట్టూ ప్రక్కల ఉండేవారు ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. మీరు ఇంత సంపాదిస్తున్నారు, ఇంత ఎత్తుకు ఎదుగుతున్నారు, ఇంత బాగా బ్రతుకుతున్నారు, సమాజంలో ఇంత గొప్ప కీర్తి ప్రతిష్ట ఉంది, వీరి యొక్క మంచితనాన్ని ఎలాగైనా చెడు చేయాలని చెప్పి ఆలోచిస్తుంటారు.